దీనినే హిందూ సమ్మేళనం అంటారు. అందరికీ తెలియని విషయం కాదు, మనం ముందుగా చెప్పుకున్నాం. డాక్టర్ జీ గారు అని చెప్పంటారు. అనగా అంటే వారు ఏ యొక్క అంటే ఏదైనా ఒక పార్టీ స్థాపించామనుకోండి, ఏమంటారు, నేను గుర్తుండాలి, నా కుమారుడు గుర్తుండాలి, నా మనవడు గుర్తుండాలని చెప్పని వాళ్ళ పేర్లు పెట్టుకుంటారు. కానీ డాక్టర్ జీ గారు ఏం చేశారు, ఆయన ముఖం కూడా నలుగురికి తెలియాలని ఇష్టపడలేదు. ఆయన పేరు కూడా ఇష్టపడలేదు. ఆయన చెప్పింది ఏమిటో, ఒక ధ్వజం, కాషాయ ధ్వజం అంటే సేవ. కాషాయం మనకి సేవను సూచిస్తుంది. అందుకే సన్యాసందులు కూడా కాషాయాన్ని ధరిస్తూ ఉంటారు. ఆ సన్యాస ధ్వజమైనటువంటి కాషాయ ధ్వజానికే అందులో నమస్కారం చేసుకోవడం అన్నీ కూడా మనం చేస్తూ ఉంటాం. ఆ కాషాయ ధ్వజానికి నమస్కారం చేసుకోవడం, యోగాభ్యాసం అంటే శారీరకమైనటువంటి విద్యలు ఇవన్నీ కూడా అందులో కనిపిస్తూ ఉంటాయి. ఇలాగ శరీరానికి ఆరోగ్యానికి ఇవన్నీ కూడా ఉండడానికి మనకి కల్పిస్తూ ఉంటుంది. ఇది మనకి విజ్ఞాన భారత్ అంటే మనకి ఆ సమయంలో 2004 ఆ సమయంలో వచ్చేటప్పుడు కృష్ణంరాజు గారు ఎంపీగా ఉన్నప్పుడు మనకి నిధులు తెచ్చుకుని ఆర్ఎస్ఎస్ తరపున ఇక్కడ కూడా స్కూల్ కట్టడం జరిగింది. అంటే ఎప్పుడున్నా సరే ఆర్ఎస్ఎస్ నలుగురికి ఉపయోగపడే పనులే చేస్తుంది. అందులో భాగంగా హిందూ మహాసమ్మేళనం, అలాగే మనకి హిందూ శంఖారావం జరిగింది. అందరికీ కూడా తెలిసిందే, మన వాళ్ళందరూ కూడా అక్కడికి చేరుకున్నవారు. అది అమోఘంగా జరిగింది అనేది మనకి ఈ నెల వచ్చేటప్పటికి 28వ తారీఖు అందరికీ కూడా కుదిరేటట్టుగా ఆదివారం నాడు అందరికీ సుపరిచితులు, మనందరికీ కూడా మార్గదర్శకులైనటువంటి మన్యం వీరుడైనటువంటి అల్లూరి సీతారామరాజు గారు మహానుభావులు నడయాడినటువంటి గడ్డైనటువంటి మోగళ్ళ గ్రామంలో ఈ యొక్క కార్యక్రమం జరుగుతుంది. జరుగుతున్నది ఏమిటి, ఇదేదో పార్టీలుగా నుంచి చెప్పి అనుకోవడానికి లేదు. ఒక్క పార్టీ సభ్యుడు కూడా ఇందులో నిర్వహణ సమితిలో ఉండరు. ఉండేవారు ఎవరు కూడా అందరూ కూడా నిర్వహణ సమితిలో హిందువులు ఉండాలి అని చెప్పని, అంటే పార్టీల యొక్క డిజిగ్నేషన్ అవి కూడా అందులో, అంటే హిందువులు అందరూ కలవాలని చెప్పని చేస్తున్నటువంటి గొప్ప కార్యక్రమం. దీనిలో అందరూ కూడా పాల్గొనాలని చెప్పని, దీనిని మనమందరూ కూడా చైతన్యపరిచి ఇంత గొప్పగా జరిగిందని చెప్పని మనమందరం కూడా నలుగురికి చాటింపేసేటట్టుగా ఉండాలని చెప్పని మనం చేస్తున్న కార్యక్రమం అందరికీ జరుగుతుంది. ఇక్కడ దుర్గాపురంలో కూడా ఈ మధ్యనే రాజుగారు ఈ యొక్క శ్రీనివాసరాజు గారి యొక్క ఆధ్వర్యంలో కూడా అక్కడ అందరూ కూడా కలిసి చేయడం జరిగింది. ఆశించి చేసేదైతే కాదు, మనమందరం కలవాలి.